పైరైట్ స్టోన్ ఉన్న శ్రీచక్రం యంత్రం అయితే ఈ దసరా నవరాత్రుల్లో మా ఇంటికి వచ్చేసింది. ఇది స్పిరిచువల్ ఆరా నుంచి అయితే తీసుకున్నాను అనమాట. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా వీళ్ళ దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కదా, నెంబర్ కూడా ఇస్తాను, కావాలంటే డీటెయిల్స్.
స్పిరిచువల్ ఆరా నుంచి అయితే కొన్ని బ్రాస్లెట్స్ తెప్పించుకున్నాను. నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి ఎప్పుడు వైఫై లాగా చుట్టూ తిరుగుతూ ఉంటుంది కదా, సో దాని నుంచి మనం దూరంగా వెళ్ళి పాజిటివ్ అనేది మనం తీసుకోవడానికి కొన్ని బ్రాస్లెట్స్ అయితే యూజ్ చేయాలి, తప్పదు ఇంకా. సో ఇది వచ్చేసి బ్లూ కలర్ స్టోన్ వచ్చేసి నేను రాశి ప్రకారం తెప్పించుకున్నాను. ఇది వచ్చేసి నజర్, చెప్పాం కదా నజర్ వల్ల కొండలే బద్దలేసిపోతాయి. సో అందుకని చెప్పేసి ఈ తీసుకొచ్చుకున్నాను అనమాట ఈ రెండు బ్రాస్లెట్స్. నెక్స్ట్ వచ్చేసి జేడ్ గణేష. జేడ్ గణేష మన గణేషుడు చాలా చాలా ఇంపార్టెంట్ మన ఇంట్లోని. మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, అలాగే మన వృత్తి వ్యాపారాల్లో కూడా చాలా చాలా మంచి బాగా పనిచేస్తుంది. అలాగే మనీ మనీ పవర్ అంటే ఏమైనా మనకి రానివి ఏమైనా మనీ ఉంటే కూడా అవి మనకి రిటర్న్ వచ్చేస్తాయి అనమాట. సో ఇలాంటి జేడ్ గణేష కూడా తెప్పించుకున్నాను నేను. అలాగే ఈ బ్రాస్లెట్స్కి రీఛార్జ్ మనకి చాలా ఇంపార్టెంట్. ఈ సెలినెట్ ప్లేట్ ఈ సెలినెట్ ప్లేట్ తెప్పించుకుంటే ఇది మనకి ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది ఈ దీని మీద పడి మనకి రీఛార్జ్ అవుతుంది. దీని గురించి క్లియర్గా డీటెయిల్స్ కావాలి అంటే నేను వాళ్ళ కింద లింక్ ఇస్తాను, అలాగే వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. వాళ్ళు మీరు కాంటాక్ట్ అయ్యి తీసుకోవాలనుకుంటే తీసుకొని వాళ్ళు క్లియర్గా డీటెయిల్స్ అడిగి తెలుసుకోండి, డీటెయిల్డ్గా చెప్తారు. దీని మేనిఫెస్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ పైరేట్ స్టోన్ అనమాట. సో ఇన్ని ఐటమ్స్ తీసుకున్నందుకు నాకు వాళ్ళు ఈ పైరేట్ స్టోన్ ఫ్రీగా ఇచ్చారు. సో ఈ దసరా ఆఫర్స్ నడుస్తున్నాయి ఇప్పుడైతే మనకి బాగా. సో మీకు కూడా కావాలంటే ఈ దసరా లోపే మీరు ఇలాంటివన్నీ ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు పైరేట్ స్టోన్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ ఇస్తాను, వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేసి వాళ్ళతో క్లియర్గా మాట్లాడి పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ పైరేట్ స్టోన్ వల్ల ఏంటంటే మనీ అట్రాక్ట్ చేస్తుంది అనమాట. సో ఇంట్లో పాజిటివిటీ ఉంటుంది, గొడవలు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, మనకి ఏమైనా బయట చికాకులు ఉన్నా కూడా ఈ పైరేట్ స్టోన్ అనేది మనకి మంచి పాజిటివిటీ వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి పైరేట్ స్టోన్. సో నేను ఇన్ని ఐటమ్స్ తీసుకున్నాను ఈ దసరా సీజన్లో కాబట్టి ఈ పైరేట్ స్టోన్ అనేది నాకు ఫ్రీగా వచ్చింది. సో మీరు కూడా ఇలాంటివన్నీ పర్చేస్ చేసుకుంటే పైరేట్ స్టోన్ అనేది ఫ్రీగా వస్తుంది. సో పైరేట్ స్టోన్ వల్ల బెనిఫిట్స్ ఏంటని మీరు క్వశ్చన్ చేయొచ్చు. సో పైరేట్ స్టోన్ వల్ల చాలా చాలా మంచి ప్లస్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంట్లోనే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది దీనివల్ల, తర్వాత మనీ అట్రాక్ట్ అవుతుంది, మనకి రానివి ఏమైనా వర్క్స్ అని పెండింగ్ ఉన్నా కూడా దీనివల్ల అనేది క్లియర్ అవుతూ ఉంటుంది. అలాగే ఈ బ్రాస్లెట్స్, అలాగే జేడ్ గణేష, అలాగే పైరేట్ స్టోన్ శ్రీచక్రం యంత్రం అనమాట. సో అది ఉండడం కూడా చాలా మంచిది. నాకు ఇవన్నీ తీసుకున్నందుకు ఇది ఫ్రీ వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఈ దసరా ఫెస్టివల్కి కావాలి అనుకుంటే అది కూడా ఈ ఫెస్టివల్ లోపే తీసుకుంటే మీకు ఈ పైరేట్ స్టోన్ అనేది ఫ్రీగా వస్తుంది. విత్ ఇన్ హైదరాబాద్ అయితే ర్యాపిడో త్రూ సెండ్ చేస్తారు, వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా చేస్తున్నారు. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నాయి, డీటెయిల్స్ కావాలంటే మీరైతే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్.